Hello అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా, హెల్తీగా, సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి టోటల్గా Giveaway విన్నర్స్ని అనౌన్స్ చేశాను కదా, సో వాళ్ళకైతే నేను Gifts సెండ్ చేస్తున్నాను. సో అది ప్యాక్ చేసిన వీడియో అనమాట. అండ్ దీంతో పాటుగా ఈ టోటల్ Giveaway ప్రాసెస్లో నేను కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. అండ్ అలాగే కొన్ని ఇష్యూస్ కూడా జరిగినాయి అనమాట. సో అవన్నీ కూడా నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. టోటల్గా నేను Giveaway విన్నర్స్ని ముగ్గురిని అయితే సెలెక్ట్ చేశానండి. త్రీ మెంబర్స్కే Gifts ఇస్తానని కూడా నేను అనౌన్స్ చేశాను కదా. బట్ లైవ్లో ఏం జరిగింది అంటే, థర్డ్గా నేను సెలెక్ట్ చేసిన విన్నర్ నాకు Gifts అయితే ఏం వద్దు, చాలా క్యాజువల్గా నేను పార్టిసిపేట్ చేశాను, మీరు నా బదులుగా ఇంకొకరిని సెలెక్ట్ చేయండి అని చెప్పారు. సో అందుకే నేను లైవ్లో వాళ్ళని బదులుగా నేను ఇంకొక విన్నర్ని అయితే సెలెక్ట్ చేశాను. సో వాళ్ళని నేను లక్కీ విన్నర్ అని అయితే అనౌన్స్ చేశాను. సో ఎందుకు అంటే ఇంకొకరికి రావాల్సిన గిఫ్ట్ వీళ్ళకి వెళ్తుంది కాబట్టి జస్ట్ నేను వాళ్ళని క్యాజువల్గా లక్కీ విన్నర్ అన్నాను. సో నేను ఇచ్చే Gifts మాత్రం ముగ్గురికే ఇస్తానని చెప్పాను, అలాగే ముగ్గురికి మాత్రమే ఇచ్చాను. సో ఇందులో ఏంటంటే ఆల్రెడీ ఒక లక్కీ విన్నర్కి నేనైతే Gifts పంపించేశాను అనమాట. అండ్ రిమైనింగ్ టూ మెంబర్స్ కూడా నాకు అడ్రస్ డీటెయిల్స్ ఇవ్వడానికైతే చాలా చాలా లేట్ చేసేసారు. నేను ఈ టూ విన్నర్స్ యొక్క డీటెయిల్స్, అడ్రస్ డీటెయిల్స్ అన్నీ తీసుకోవడానికైతే నేను చాలా కష్టపడ్డానండి. చాలా డేస్ వెయిట్ చేశాను. కమ్యూనిటీ ట్యాబ్లో మెసేజెస్ పెట్టాను అండ్ అలాగే కామెంట్స్ పెట్టాను. అయినా సరే నాకు ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. చాలా డేస్ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి అయితే నాకు రెస్పాన్స్ వచ్చింది. అది కూడా షాకింగ్ అనమాట. మీరు చాలా జెన్యూన్ కాదు, నేను మీరు అసలు నాకు Gifts పంపలేదు, నేను మీ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసేస్తాను అని చెప్పి మెసేజ్ వచ్చింది. అసలు షాకింగ్ అండి. నేనైతే చాలా బాధ అనిపించింది. ఎక్కడో ఎవరో ఒక యూట్యూబర్ జెన్యూన్గా లేరు అని చెప్పి అందరినీ అలా ట్రీట్ చేయడం అనేది కరెక్ట్ కాదు అసలు. అండ్ నేను Gifts పంపించాలంటే ముందు మీరు అడ్రస్ పెట్టాలి కదా, మీరు అడ్రస్ పెట్టకుండా నేను ఎవరికని సెండ్ చేస్తాను చెప్పండి మీరే. సో ఇలాంటి కామెంట్స్ అనేవి నన్ను చాలా బాధ పెట్టినాయి. అండ్ వన్ ఫైన్ డే నాకైతే రెస్పాన్స్ ఇచ్చారు ఫైనల్లీ. సో నేను అడ్రస్ తీసుకొని నేనైతే కొరియర్ చేస్తున్నాను అనమాట. సో ఆ వీడియో అనమాట ఇది. సో వాళ్ళ ప్రతి ఐటము కూడా చాలా నీట్గా ఉందా లేదా అన్నీ చెక్ చేసిన తర్వాత నీట్గా నేనైతే పార్సిల్ చేస్తున్నాను. సో ఇక్కడ ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే, వాళ్ళిద్దరూ కలిపి ఒక్క అడ్రస్కి పంపమని అడిగారు నన్ను. అదెలా పంపిస్తానండి, మీరు వేరు వాళ్ళు వేరు వేరు కదా అంటే, లేదండి మేము పక్క పక్క ఇళ్లలోనే ఉంటాము, మేమిద్దరం నైబర్సే, మాకు పంపించండి అన్నారు. సో నేనైతే ఇంకా వాళ్ళతో ఆర్గ్యుమెంట్ కూడా పెట్టుకోదలుచుకోలేదు. సో ఎవ్రీథింగ్ నాకు ఇన్స్టాగ్రామ్లో అనేది వాళ్ళు మెసేజ్ చేశారు, నా దగ్గర అయితే ప్రూఫ్ కూడా ఉందన్నమాట. అండ్ నేను వాళ్ళతో ఆర్గ్యుమెంట్ అయితే పెట్టుకోదలుచుకోలేదు. అందుకనే నేను ఇద్దరికీ కలిపి ఒక్కటే పార్సిల్ ఒక్కటే కొరియర్ అయితే నేను సెండ్ చేస్తున్నాను. సో మీరు చూస్తున్నారు కదా, అన్నీ కలిపి ఒకే కవర్లో పెట్టి నేనైతే పోస్ట్ చేస్తున్నాను, వాళ్ళకి కొరియర్ అయితే చేస్తున్నాను. అండ్ ఇద్దరు వేరు వేరా లేకపోతే ఇద్దరు ఒక్కళ్ళే రెండు ఫోనుల నుంచి పెట్టారా కామెంట్స్ అనేవి ఆ దేవుడికే తెలియాలి. నేనైతే ఇంకా ఏం పట్టించుకోవట్లేదు. సో నాకు కామెంట్స్ ఇచ్చారు అండ్ నేను అందులో నేను సెలెక్ట్ చేసిన లక్కీ విన్నర్స్ కాబట్టి నేను చాలా హ్యాపీగా నేనైతే ఈ కొరియర్ అనేది సెండ్ చేయడం జరిగింది. నేనైతే ఒకటే కోరుకుంటున్నానండి, ఎక్కడో ఎవరో ఒక యూట్యూబర్ జెన్యున్గా లేరు అని చెప్పేసి అందరినీ అలా అయితే దయచేసి అనుకోవద్దు. మీరు తెలిసి తెలియక చేసే మాటలు కానీ మెసేజెస్ కానీ చాలా హర్టింగ్గా అనిపిస్తాయి. మేము కూడా మీలాంటి మనుషులమే. నేనేదో సరదాగా నా హ్యాపీనెస్ కోసం నేను నా హ్యాండ్తో నేను ఓన్గా తయారు చేసుకున్న Gifts మీకు ఇవ్వాలి అని చెప్పి అయితే ఆశపడ్డాను. ఇందులో అయితే తప్పేముందో నాకు అర్థం కాలేదు, కానీ కొంచెం వాళ్ళ మెసేజెస్ అయితే నన్ను చాలా బాధ పెట్టాయండి. బట్ నేనైతే ఒక పాజిటివ్ వైబ్ తోటి ఒక పాజిటివ్గా నేను అనుకొని ఇంకా నేను సరే ఇలాంటివన్నీ కామన్ అని చెప్పి ముందుకు వెళ్దామని అయితే డిసైడ్ అయ్యాను. సో నేనైతే మీకు ఇద్దరికి కలిపి వెంకీ గారికి అండ్ మహేశ్వరి గారికి కలిపి ఒక కొరియర్ అయితే సెండ్ చేస్తున్నాను. సూన్ మీకైతే ఇవి మీకు రీచ్ అవుతాయండి. సో అప్పుడు తప్పకుండా నాకు రిసీవ్ అయినాయి అని చెప్పి ఒక వీడియోకి కామెంట్ అయితే పెట్టండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అండ్ జెన్యున్గా కష్టపడే నాలాంటి యూట్యూబర్కి అయితే సపోర్ట్ అయితే చెయ్యండి, అంతేగాని ఇలాంటి మాటలతో మరింత బాధ పెట్టద్దు అని చెప్పి కోరుకుంటున్నాను. Thanks for watching.